మీరు కన్సర్న్డ్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇస్తే వెంటనే మేము ట్రాకింగ్ పెడతాం. CEIR అని ఒక యాప్ ఉంది. ఇది central government app. Central equipment identity register అని ఒకటి ఉన్నది. అందులో మీ పర్టికులర్స్ మనం అప్లోడ్ చేయాలి. ముఖ్యంగా IMEI number ఉండాలి. ఆ పిటిషనర్ కూడాను తన సెల్ ఫోన్ తాలూకా IMEI number ఇవ్వాలి, ఆధార్ కార్డు తీసుకురావాలి, తర్వాత ఆ సిమ్ నెంబరు మాకు ఇస్తే మేము వెంటనే వాటిని అప్లోడ్ చేస్తాము. అది ఎవరైనా వాడితే మాత్రం తప్పనిసరిగా మనకి ట్రాకింగ్ ఇండియాలో ఎక్కడ వాడినా మనకి అది రికవరీ అయిపోతుంది. వాళ్ళు వాడకపోతే మనం ఏమీ చేయలేం. అయితే ఈ సిమ్ కార్డులు మార్చేస్తారు కాబట్టి మన డేటా పోవడానికి ఆస్కారం ఉంది. ఫోన్ డేటా అయితే రికవరీ అయిపోద్ది, కానీ సిమ్లో ఉన్న డేటా మాత్రం మనకి రాకపోవచ్చు. మీ ఫోన్ అయితే మీకు ఇంచుమించు 90% అందుబాటులోకి వస్తుంది. మొన్న ఒక 68 ఫోన్లు మేము ఇచ్చాము. ఇప్పుడు కూడా 108 ఫోన్లు ఈ విధంగా రికవరీ చేసాము. చేసి పోగొట్టుకుని పిలిచాము. వాళ్ళకి మీ ముందే మీ సమక్షంలో వాళ్ళకి అందజేస్తాము. కాబట్టి ప్రయాణం చేస్తున్నప్పుడు మనం కొంచెం అప్రమత్తంగా ఉండాలి ప్రయాణికులు. ఒకవేళ పోతే మాత్రం వారు IMEI number, Aadhaar card, తర్వాత తీసుకొని సిమ్ నెంబరు తీసుకొని మన దగ్గరికి వస్తే మనం వాళ్ళకి హెల్ప్ చేస్తాం. అయితే ఒకసారి ఇవి డిస్మాంటిల్ చేసేస్తుంటారు. ఈ ఫోన్గా వాడితే దొరికిపోతుంది. వాళ్ళేమి ఇప్పేసి ఆ పార్ట్లని కొన్ని కొన్ని ఫోన్లో వాడుకుంటారు. అది అలాంటప్పుడు కొంచెం మనకు కష్టం అవుతుంది. కాకపోతే ఫోను దొంగలించేస్తాం, ఎక్కడో అమ్మేస్తాం అనేది అంత ఈజీ అయితే కాదు. దొంగలు ఎక్కడున్నా దొరికిపోతారు. కాదు, మాకు దొంగలు దొరకడం లేదు. ఇది కాస్త చవక మంచి మంచి ఫోన్లు ఎవరైనా నా పర్సు పోయిందండి, నా ఫోన్ తీసుకుని ఒక 1500 ఇవ్వండి అని ఈ విధంగా అమ్మేస్తూ ఉంటారు. మనం కొంచెం చవకగా ఉందని కొనేస్తుంటాం. కొనిస్తే ఆ యూజ్ చేసిన మాత్రం మనకి దొరుకుతారు. అది మనకి ఫోన్ చేస్తే చాలామంది మనకి వెంటనే రిటర్న్ తీసేస్తున్నారు. ఆ విధంగా మనం కంప్లైంట్స్ తాలూకా సెల్ ఫోన్లు రికవర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ నార్త్ ఇండియాకి వెళ్ళిపోతున్నాయి ఇవి. బీహార్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాలు, రాజస్థాన్ వంటి రాష్ట్రాలు అక్కడికి వెళ్ళిపోతున్నాయి. మనకి చెప్తే వెంటనే వాళ్ళు పంపిస్తున్నారు, లేదా మేమే కానిస్టేబుల్ పంపించి అక్కడికి తెచ్చి ఇచ్చేస్తున్నాము. ఒక్కొక్కరేమో ఒకసారి ఫోన్ చేస్తారు, ఈ దొంగ ఫోన్ అనగానే మరి ఇంకా దాన్ని పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసేస్తుంటారు. అట్లాంటివి మాకు కష్టం అవుతున్నాయి. ఫోన్లు అయితే రికవర్ చేసి మేము మళ్ళీ ఫోన్కి ఇస్తున్నాము.
Okay sir, ఎన్ని కంప్లైంట్లు వచ్చి ఫోన్లు రికవర్ చేశారు
Thank you. మాకు 150 కంప్లైంట్లు వచ్చాయి. మేము మొన్న ఇచ్చాము, ఇప్పుడు ఒక 108 ఇస్తున్నాం, అంటే 172.
రావడం సార్?
సార్, ఈ ఫోన్లన్నీ ఇప్పుడు వైజాగ్ సిటీలో లేదా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మూడు జిల్లాలు కంప్లైంట్లు ఎక్కడెక్కడ కంప్లైంట్, ఏ ట్రైన్ ఎక్కువ,
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఉదాహరణకి సికింద్రాబాద్లో ఎక్కారనుకోండి, అక్కడే పోయింది అనుకోండి, మనకి వచ్చి ఇక్కడ చూసుకుంటారు, లేదా ఇక్కడ పడుకుని పోతారు. అక్కడ గోదావరి అనుకోండి, పడుకుని పోతారు. అక్కడ ఉదయం వచ్చి 6 గంటలు దిగిస్తే చూస్తారు, ఫోన్ ఉండదు, ఎక్కడ పోయిందో తెలియదు. వాళ్ళు మనకి రిపోర్ట్ ఇస్తారు, వాళ్ళు ఎక్కడ చూసుకుంటే అక్కడ మనం రిపోర్ట్ ఇవ్వచ్చు. మనం అది ఎక్కడ ఉన్నా సరే అది మనం లొకేట్ చేసి ఇస్తాం.
ఎక్కువ ఏ ప్రాంతం సంబంధించిన ఫోన్ ఎక్కువ పోయినట్టు నమోదవుతున్నాయి?
మనకు ఉత్తరాంధ్ర ఇవన్నీ ఈ ఫోన్లన్నీ ఉత్తరాంధ్ర సంబంధించినవి, మన 3 జిల్లాల సంబంధించి.
సార్, ఫోన్ పోగొట్టుకున్న బాధితుల్లో వాళ్ళ రీజన్స్ ఎటువంటివి చెప్పారు సార్? అంటే మర్చిపోవడం అని మీరు చెప్తున్నారు, ఇలాంటి వేరియస్ రీజన్స్ ఉంటాయి కదా, వాళ్ళ రీజన్స్ ఏంటి సార్?
అదే ఒకటి మర్చిపోయి ట్రైన్లో కూడా మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి పెడతాం, దిగిపోతాం, మన స్టేషన్ దాకానే వెంటనే దిగిపోతాం. ఒకటి నైట్ జర్నీ చేసిన వాళ్ళు తలకి పక్కన పెట్టుకుని పడుకుంటారు, బెడ్ రోల్ కింద ఉండిపోతుంది, మన స్టేషన్ దాకానే దిగిపోతాం, అదొకటి. లేదా ఎవరైనా మన ఈ కిటికీ దగ్గర పెట్టుకుని మనం ట్రావెల్ చేస్తాం, ఆ స్టేషన్ దాకానే వాడు తీసేస్తాడు, అదొకటి. లేదా మన ప్లాట్ఫామ్ మీద ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటాం, మనం అటు వెళ్తే ఎవరైనా తీసేయవచ్చు, లేదా మనం మర్చిపోయి ట్రైన్ ఎక్కేస్తాం, అదొకటి. వెయిటింగ్ హాల్లో ఉంటాం, ట్రైన్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాం, లేదా పడుకుంటాం, ఛార్జింగ్ పాయింట్లోనే మర్చిపోయి వెళ్ళిపోతుంటాం, అవి ఒకటి.
సార్,
లేదా ఎవరైనా మన జోబులో థెఫ్ట్ చేయడం కాస్త
భార్య పోతున్నారు కానీ సెల్ మీద మర్చిపోయిన మీద ఎవరు లేరు సార్, నిజం వాస్తవం అది.
లేదు, తీసుకుంటున్నారు కూడా తెలియదు కూడా.
లేదు లేదు మర్చిపోతాం, మనకు గాబరా వచ్చిందంటే అలా ఛార్జింగ్ పెట్టేసి మర్చిపోతాం చాలాసార్లు.
సార్, ఇందులో థెఫ్ట్ అయిన ఫోన్లు ఎన్ని ఉంటాయి సార్?
థెఫ్ట్ అయిన ఫోన్
లెఫ్ట్ అయిన లేవు.
అంటే థెఫ్ట్ అయిన పర్సంటేజ్ ఎక్కువ ఉందా, మర్చిపోయిన పర్సంటేజ్ ఎక్కువ ఉందా అసలు?
అది ఏదైనా మనకు ఫోన్ పోయింది సార్ అనేసి మనకి ఇస్తారు, ఫోన్ మిస్ అయిందని ఇస్తుంటారు.
ఇప్పుడు ఇందులో ఎక్యూజెస్ ఏమైనా దొరికారు సార్?
ఇవన్నీ ఎక్కువ దొరికింది కాదండి, దానికి వేరే కేసులు వేస్తాం. థెఫ్ట్ కేసు మా బ్యాగ్ పోయింది లేకపోతే నా జోబులో పర్సుతో పాటు తీసేసారంటే అది థెఫ్ట్ కేసు కడతామండి, అది దీంట్లో రావు. ఇది ఓన్లీ మిస్ అయిన ఫోన్లు మనకి సిఐఆర్లు యాప్లో పెట్టినవే మనకి మీకు చెప్తుంది ఈ డిస్ప్లే.
సార్ సార్ ఇవి ఏ రాష్ట్రంలో దొరికాయి, ఏ రాష్ట్రంలో ఎక్కువగా చలామణి అవుతుంది? పోయిన ఫోన్లన్నీ చాలా మంది రాదు.
అర్థమైంది కదా.
ఇవి త్రూ అవుట్ ఇండియా అండి.
అంటే ప్రధానంగా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా.
మనకి ఇప్పుడు ఎక్కువ నార్త్ ఇండియా నుంచి ఎక్కువ మనకు వచ్చినాయి, నాకు ఎక్కువ
Okay sir. Okay sir.
North India నుంచి, ఉత్తర భారతం
సార్, ఈ సిఐఆర్ యాప్లోని పోయిన వాళ్ళే అప్లోడ్ చేసుకోవచ్చా డీటెయిల్స్?
చేసుకోవచ్చు, పోయిన వాళ్ళు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు.
మీ దగ్గరికి రావాలా?
సిఐఆర్ అది సెంట్రల్ గవర్నమెంట్ యాప్ అది.
సిఐఆర్ అప్లోడ్ చేసుకో.
మా దగ్గరికి వస్తే మేము దాన్ని రికవర్ చేసి మీకు ఇస్తాం.
అది
మీరు తెచ్చుకోలేరు,
కాకపోతే కొన్ని కొన్ని డేటా అడుగుతుంది, మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు లేదా, దాని ఐటమ్ నెంబర్ ఎంత, ఎంట్రీ నెంబర్ ఎంత, అవన్నీ అడుగుతుంది.
అవును సార్.
అది మీ దగ్గర తక్కువ కాబట్టి మీరు ఐఎంఈ నెంబర్ ఇవ్వగలరు, మీ సెమ్ నెంబర్ ఇవ్వగలరు, అడ్రస్ ఆధార్ నెంబర్ ఇవ్వగలరు, ఇది
అవును.
మీరు పాసింజర్స్ కి ఎటువంటి మెసేజ్ ఇస్తారు సార్?
అడుగుతుంది. పాసింజర్ల కంటే ముందు దొంగలకి ఎక్కువ మెసేజ్ ఏంటంటే, మీరు ఒకసారి దొంగతనం చేసినా లేదా ఎవరైనా ఫోన్ దొరికినా మీరు అమ్మేస్తాము అంత ఈజీ కాదు, దొరికిపోతారు. కాకపోతే యూజ్ చేసిన వాళ్ళు దొరుకుతున్నారు, వాళ్ళు ఎవరైతే అమ్మారో వాళ్ళు దొరకడానికి ఆస్కారం తక్కువైపోతుంది.
బట్ ఆల్ సేఫ్ అవుతున్నారు
కాదు వీళ్ళు ఇచ్చేస్తారు కాబట్టి మనకి ఇబ్బంది లేకపోతుంది, రికవరీ అయిపోతుంది, మనం ఇవ్వగలుగుతాం. అలాగే మనం కూడా అప్రమత్తంగా ఉండి మన సెల్ ఫోన్ జాగ్రత్త చూసుకుని పోగొట్టుకుంటుంది. మెయిన్ డేటా పోతుంది, మనకి ఇంపార్టెంట్ డేటా. ఫోన్ ఇస్తున్నాం కానీ ఇందులో డేటా మీకు ఇవ్వలేము, ఎందుకంటే ఆడు సిమ్ పారేస్తాడు. పారేసి ఇంకో సిమ్ వేస్తేనే మనకి ఈ యాప్లో లభ్యం అవుతుంది, లేకపోతే మనకు లభ్యం కాదు.
ఓకే సార్, బయట
ఇచ్చేస్తాను.
పెట్టక అలాగే మనకు పడుతుంది.
నెంబర్ ఇచ్చారు
ఏంటంటే తమ్ముడు వెనక్కి రావాలి.
ఓకేనండి.
సార్ ఓకే, అతను పంపించే.
ఎవరు వెళ్ళిపోవద్దు, అది లాక్ చేసి ఉంటే మేమే ఓపెన్ చేయాలి, దయచేసి వెళ్ళిపోవద్దు.
ఓకే సార్, సార్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్.
Okay sir.
ప్రపంచ స్థాయి సమగ్ర క్యాన్సర్ వైద్య సేవలని అందుబాటులోకి తెచ్చిన మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్, MVP colony, Visakhapatnam. దయచేసి వినండి. 1 8 4.